Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. ఈనాటి మార్నింగ్ Motivation, మీ శత్రువు యొక్క హృదయాన్ని గెలవండి అంటారు. దానికి ఒక చక్కటి ఉదాహరణే ఈ కథ. ఒక కిరాణా దుకాణం యజమానికి వ్యాపారం చాలా ముమ్మరంగా లాభసాటిగా సాగుతోంది. అతడి కిరాణా కొట్టు ఎన్నో రకాలైనటువంటి వెరైటీ ఆఫ్ ఐటమ్స్ తోటి, వివిధ సరుకులతోటి బాగా నిండుగా ఉంటుంది. ఎప్పుడు చూసినా చాలామంది అక్కడ కొనడానికి కూడా వస్తూ ఉంటారు. ఆ వినియోగదారులు తమ రోజువారీ అవసరాల కోసం అతని దుకాణానికి వెళ్ళి వస్తువులు కొంటూ అతను బాగా అభిమానిస్తూ ఉంటారు. ప్రశంసలు పొగడ్తలతోటి ఆ వర్తకుడికి సహజంగానే ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అతడి ఎదురుగుండా ఇటువంటి సమయంలోనే ఒక మల్టీ పెద్ద దుకాణం ఒకటి, అంటే డిపార్ట్మెంటల్ స్టోర్స్ అంటారు కదా, ఆ డిపార్ట్మెంటల్ స్టోర్ నిర్మాణం ఒకటి మొదలైంది. అది ఈ కిరాణా కొట్టు వ్యాపారికి పెద్ద ఆవేదన, నిరాశ, నిస్పృహలకి లోనయ్యాడు. ఎందుకంటే ఆ డిపార్ట్మెంటల్ స్టోర్సు దీని దనకన్నా చాలా పెద్దది. అది కనుక వస్తే తిన్న వ్యాపారం ఎక్కడ దెబ్బతింటుందో అని ఇతనికి బాధ, చాలా ఆందోళన పడుతున్నాడు, చాలా దుఃఖంతో ఉన్నాడు. అటువంటి సమయంలో తను తన గురువు గారి దగ్గరికి వెళ్ళాట. తన బాధనంతా చెప్పుకున్నట్ట. తమ కుటుంబీకులు వంద సంవత్సరాలుగా ఈ కిరాణా కొట్టు మీదే ఆధారపడి ఉన్నారండి. నాకు ఈ విద్య తప్ప ఇంకో వేరే విద్య కూడా రాదు. ఇప్పుడు ఈ ఆధారాన్ని కోల్పోతే నేను నిరాధారణమైపోతాను అని నివేదించుకున్నట్ట. అప్పుడు ఆ గురువుగారు, నీవు ఈ డిపార్ట్మెంటల్ స్టోర్స్ గురించి నువ్వు భయపడుతున్నావు అయితే, అలా భయపడ్డావు అంటే నువ్వు అతన్ని ద్వేషిస్తున్నట్టు అవుతుంది. ద్వేషభావం అనేటువంటిది నీ పతనానికి కారణమవుతుంది. నన్ను ఏం చేయమంటారు గురువుగారు అని అడిగట. నువ్వు భయపడకుండా ప్రతిరోజు పొద్దున్నే నీ దుకాణం ముందుకెళ్ళి ఒకవైపున నిలబడి నా దుకాణం బాగా వృద్ధి చెందాలి అని దీవించుకో. ఆ తర్వాత డిపార్ట్మెంటల్ స్టోర్స్ వైపు తిరుగు, తిరిగి అది కూడా అలాగే అభివృద్ధి చెందాలి అని మాత్రం నువ్వు మనసులో అనుకో అన్నట్టు గురువుగారు. ఏమిటి, నన్ను నాశనం చేసేటువంటి నా ప్రత్యర్థి అంటే నా పోటీదారుణ్ణి దీవించమంటున్నారా అని దుకాణదారుడు చాలా దురుసుగా ప్రశ్నించాట. నీవు అతనికి ఇచ్చే ప్రతి దీవెన కూడా నీ మంచికే ఉపయోగపడుతుంది అన్నట్ట.
అతడికి చెడు చేద్దామని నువ్వు అనుకుంటే మాత్రం నీ దుకాణాన్ని కూడా నాశనం చేస్తుంది అని చెప్పాట. ఓ సంవత్సరం గడిచింది. తర్వాత ఈ కిరాణా కొట్టు యజమాని ఆ గురువు దగ్గరికి వెళ్ళి తను చెప్పాట, తాను భయపడినట్లే తన దుకాణాన్ని మూసివేయవలసి వచ్చిందని తెలియజేశాట. కిరాణా కొట్టు దుకాణదారుడు తన దుకాణాన్ని ఎందుకు మూసేశాడు? ఈ కథ యొక్క అంతరార్థం ఏమిటి? దాన్ని కనుక మనం తెలుసుకోవడానికి వెళ్ళాల్సి వస్తే, ఈ కిరాణా కొట్టు యజమానే ఆ డిపార్ట్మెంటల్ స్టోర్స్ కొన్నాడండి. అందుకని తన దుకాణాన్ని మూసేశాడు. మన యొక్క ప్రతి అనుభవం, అనుభూతి ఎప్పుడు కూడా మనకి ఒక మంచి నిర్ణయాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. ఎవరైనా ఒక వ్యక్తి గురించి మనం చేసేటువంటి మంచి ఆలోచనలు తెలియకుండానే అతనికి చేరతాయి. ప్రతి వ్యక్తి ఇతరులలో నుంచి మంచి లేక చెడు భావాలని ఏదో ఒక విధంగా గ్రహించగలుగుతాడు. ఇది మన జీవితంలో మనకి తెలిసి కానీ తెలియకుండా కానీ నిరంతరాయం సంభవిస్తూనే ఉంటుంది. కిరాణా దుకాణం అతను డిపార్ట్మెంటల్ స్టోర్స్ యజమాన్ని ద్వేషించడం కాకుండా అతన్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూ ఉన్నట్ట. అతను బాగా పైకి రావాలి, పైకి రావాలి అని. కాలక్రమంలో ఏమైంది, వీళ్ళిద్దరూ మంచి మిత్రులయ్యారు. అంతేకాకుండా కిరాణా దుకాణం అతన్ని ఆ డిపార్ట్మెంటల్ స్టోర్స్ అతను నాతోటి పార్ట్నర్షిప్ చేరవయ్యా అన్నాడు. భాగస్వామిగా చేర్చుకున్నాడు. ఈ దుకాణదారుడు వ్యాపారంలో ఎక్కువ అనుభవం ఉంది కనుక అతను డిపార్ట్మెంటల్ స్టోర్స్ని మరింత సమర్థవంతంగా నిర్వహించడం మొదలెట్టాడు. ఈ డిపార్ట్మెంటల్ యజమాని ఏం చేశాడో తెలుసా? తన స్టోర్స్కి సంబంధించినంత వరకు సర్వ హక్కుల్ని కూడా ఈ కిరాణా దుకాణం అతనికి ఇచ్చేసి తన అదృష్టాన్ని మరో చోట పరీక్షించుకోవడం కోసం ఆ పట్టణాన్ని విడిచి వెళ్ళిపోయాడనమాట. అంటే మనం ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి మంచి జరగాలని మాత్రం అనుకుంటే ఆ మంచి మీకు కూడా జరుగుతుంది. ఇది దీని యొక్క అంతరార్థం. మీ phanindraGotety.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.